లోకానికి వచ్చింది నొప్పులు అనుభవించడానికి సిలువ పైన మరణ దండన విధింపబడి మనందరికీ విమోచించడానికి అంతేకాదే మనం ఎగిరి గెంతులు వేసుకొని తాగుబోతులుగా తిరుగుతామని కాదండి మన క్రిస్మస్ ఆడావుడు ఎక్కువ కదా మా దగ్గర స్టార్లు తెగలేపుతారండి మా మాకు ఇక్కడ ఎట్లా ఉందో నాకు తెలియదులే కానీ మా వైపు లేపుతారండి వీధికి పది స్టార్లు ఉంటాయి మొన్నొకటిట్టానే వస్తున్న కారు మీద అయ్యగారు వచ్చి ప్రార్థన చేశాడు స్టార్ అలా లేపుతున్నారు పైకి అయ్యగారు అలా ప్రార్థన చేసి వెళ్ళిపోగానే ఆయన పెట్టి పాట తెలుసా దంచవే మేనత్త కూతురా అండి అక్కడ దరిద్రుడు అనుకుంటే ఒరే ఇంక క్రిస్మస్ స్టార్ట్ అవ్వలే క్రిస్మస్ రోజు మహాదారుణం అండి ఆ రోజు ఈయన కూడని పాటలు అండి ఆ రోజు అసలు దేవుడు అండి మిగతా రోజుల్లోనైనా అసలు కళ్ళు తిరుగుతాడే ఆ రోజు అయితే ఆయన ఇరవై నాలుగు గంటల కళ్ళు మూసుకొని ఉంటాడేమో అనిపించింది నాకు అంత దరిద్రం జరిగింది ఆ రోజు అసలు దరిద్రం అండి ఎందుకంటే వాక్యానుసారంగా పండగ చేత వాళ్ళు ఎవరైనా ఉన్నారా స్కిట్లు నేను చెప్పేది ఒకళ్ళు మా కొంతమంది పిల్లలకు కూడా అసభ్యకరమైనటువంటి భంగిమలతో డ్యాన్స్ లేపట్టాలు ఈరోజు సర్వ సమాజం పూర్తిగా పాడైపోయింది క్రైస్తవ బుద్ధి చెప్పేవాళ్ళే క్రైస్తవ సమాజాన్ని బుద్ధి చెప్పారనుకోండి వాడిని రెండో రోజు సభకు వెళ్ళవరు ఒకసారి సభకు వెళ్తేనండి నిజంగా సభ జరుగుతూనే ఉంది పక్కన బీరు బాటిల్లు పార్టీలు ఆలోచిస్తున్నారు ఎందుకు ఇప్పుడు సభ అయిపోగానే సెమీ క్రిస్మస్ ఆ రోజు బాగా కూర్చున్నాడు సభ అయిపోవంగానే బిరుపాటి ఓపెన్ చేయాలి ఇప్పుడు అక్కడ కేసులు తెచ్చుకొని రెడీ పెట్టుకున్నారు అక్కడ ఏం చేయాలి చెప్పండి వీళ్ళందరూ పైన ఏమో స్టార్ ఉంటుంది లోపలేమో బారు ఉండేది ఇష్టానుసారం విచ్చలవిడి అలాంటిది మీరు ఎప్పుడు చేయకండి పొరపాటును కూడా అలాంటి సమాజంలో కూడా మీరు ఉండకండి చక్కగా వాక్యం చెప్పే సంఘాలు ఉన్న దగ్గరికి వెళ్ళండి వాక్యం నేర్చుకోండి మన ప్రభువు త్యాగం గురించి చెప్పే సంఘాల దగ్గరికి వెళ్ళండి విడిగా తాగి ఇష్టానుసారంగా డాన్సులు వేసే వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకండి మీ జీవితాలను పాడు చేసుకోండి క్రైస్తవ జీవితాన్ని ఆర్పుకోకండి